నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. Hyderabad కంటే భాగ్యనగరం అని పిలిస్తే చాలా బాగుంటుంది. అలాగే ఔరంగజేబ్ రైల్వే స్టేషన్ని మహారాష్ట్రలో ప్రక్షాళన సందర్భంగా ఛత్రపతి శివాజీ మహారాజ్ రైల్వే స్టేషన్గా మార్చేశారు. ఇప్పుడు ఢిల్లీ, దేశ రాజధాని ఢిల్లీ పేరును ఇంద్రప్రస్థగా మార్చాలని, అలాగే నగరంలోని అనేక ఇతర ప్రదేశాలను, ముఖ్యంగా ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం పేర్లను ఇంద్రప్రస్థగా మార్చాలని కోరుతూ విశ్వ హిందూ పరిషత్ విహెచ్పి ఢిల్లీ ప్రభుత్వానికి లేఖ రాసింది. ఏదేమైనా వినడానికి చాలా చాలా బాగుంది కదా. ఆ ఇంద్రప్రస్థ భారతదేశ రాజధాని ఏంటి అంటే ఇంద్రప్రస్థ. ఢిల్లీ పేరు ఇంద్రప్రస్థగా మారాలి అని మీరు అందులో ఎంతమంది కోరుకుంటున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. ఇక ఢిల్లీ సాంస్కృతిక శాఖ మంత్రి కపిల్ మిశ్రాకు విహెచ్పి ఢిల్లీ విభాగం కార్యదర్శి సురేంద్ర కుమార్ గుప్తా ఈ మేరకు లేఖ రాశారు. ఢిల్లీలోని ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం, రైల్వే స్టేషన్, షాజహానాబాద్ అభివృద్ధి మండలి పేర్లను కూడా ఇంద్రప్రస్థ పేరు మీదకి మార్చాలని అందులో కోరారు. రాజధానిని దాని పురాతన చరిత్ర మరియు సంస్కృతితో అనుసంధానించడానికి ఢిల్లీని తిరిగి ఇంద్రప్రస్థగా మార్చాలని విహెచ్పి ఢిల్లీ రాష్ట్ర కార్యదర్శి సురేంద్ర కుమార్ గుప్తా లేఖలో పేర్కొన్నారు. హిందూ గ్రంథమైన మహాభారతంలో ప్రస్తావించబడిన ఇంద్రప్రస్థ అనే నగరం, ఢిల్లీ అని పేర్లు ఒక జాతి చైతన్యాన్ని ప్రతిబింబిస్తాయి. మనం ఢిల్లీ అని చెప్పినప్పుడు మనం 2000 సంవత్సరాల కాలాన్ని మాత్రమే చూస్తాం. కానీ మనం ఇంద్రప్రస్థ అని చెప్పినప్పుడు మనం 5000 సంవత్సరాల అద్భుతమైన చరిత్రలో అనుసంధించబడతాం అని లేఖలో ఉటంకించారు. నగరం యొక్క మొత్తం చరిత్రను నిర్ధారించడానికి ఢిల్లీ వారసత్వ వైభవంలో కోటలు, దేవాలయాలు మరియు హిందూ రాజుల స్మారక చిహ్నాలు ఉండాలని డిమాండ్ చేశారు. ముస్లిం ఆక్రమణదారుల స్మారక చిహ్నాలు ఉన్న చోట హిందూ వీరులు, ఋషులు మరియు పాండవ కాలం నాటి ప్రదేశాలను కూడా చేర్చాలని, వాటి సమీపంలో స్మారక చిహ్నాలు నిర్మించాలని ఆయన అన్నారు. రాజా హేమచంద్ర విక్రమాదిత్య పేరుతో ఢిల్లీలో గొప్ప స్మారక చిహ్నం మరియు రాజా హేమచంద్ర విక్రమాదిత్య సైనిక పాఠశాలను ఏర్పాటు చేయాలని గుప్తా పేర్కొన్నారు. అలాగే పాండవ కాలం నాటి హేమచంద్ర విక్రమాదిత్య మరియు ఇంద్రప్రస్థ చరిత్రను ఢిల్లీ విద్యా పాఠ్యాంశాలలో చేర్చాలని సురేంద్ర కుమార్ గుప్తా అన్నారు. ఇటీవల జరిగిన ఇంద్రప్రస్థ పునరుద్ధర్ సంకల్ప్ సభ అనే కార్యక్రమంలో సురేంద్ర కుమార్ గుప్తా ఈ డిమాండ్లను చేశారు. దీనికి పండితులు, చరిత్రకారులు మరియు ప్రజాప్రతినిధులు హాజరయ్యారు. నేను కూడా నిజంగా ఢిల్లీ పేరు ఇంద్రప్రస్థగా మారాలి అని కోరుకుంటున్నాను. దానికి సంబంధించి అధికారిక డిక్లరేషన్ రావాలి అనుకుంటున్నాను. మరి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటి? ఇంద్రప్రస్థ అని పిలవడానికి చాలా చాలా బాగుంది అనిపిస్తుందా లేదా అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. రోజు చెప్పేదే ఆయన మళ్ళీ చెప్తున్నానండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఛానల్కి కొండంత బలంతో పాటు ఇలాంటి వార్తలను మీ ముందుకు తీసుకురావడానికి మాకు కొత్త ప్రోత్సాహాన్ని అందిస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.